వాళ్ళందరూ కూడా పేమెంట్ అవుతుంది. ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం. అవ్వగారింటికైనా ఏది రైతు బంధు కావాలన్నా రైతు రుణమాఫీ ఇచ్చినాడికైతే సరిగ్గా సపోర్ట్ చేయాలి. ఇవాళ దాకా ఇచ్చిందే అనలే. అదే ఏది రాలే పర్లేదు. అమ్మా ఐదేళ్లలో లక్ష రూపాయలు ఇవ్వకపోతే అప్పుడు అడగకపోతే సప్పుడే కూకుంటివి. ఇప్పుడు నీకు బరాబర్ రెండు లక్షల రూపాయలని రేపటి నుంచి షురు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాం. దాని తర్వాత ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, రేషన్ కార్డుతో పాటుగా ఇప్పుడు అందరు కూడా మహిళలు తయారింటికైనా గుడికైనా బస్సుల వాళ్ళందరూ కూడా పేమెంట్ అవుతుంది. ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం. అవ్వగారింటికైనా ఏది రైతు బంధు కావాలన్నా రైతు రుణమాఫీ ఇచ్చినాడికైతే సరిగ్గా సపోర్ట్ చేయాలి. ఇవాళ దాకా ఇచ్చిందే అనలే. అదే ఏది రాలే పర్లేదు. అమ్మా ఐదేళ్లలో లక్ష రూపాయలు ఇవ్వకపోతే అప్పుడు అడగకపోతే సప్పుడే కూకుంటివి. ఇప్పుడు నీకు బరాబర్ రెండు లక్షల రూపాయలని రేపటి నుంచి షురు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాం. దాని తర్వాత ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, రేషన్ కార్డుతో పాటుగా ఇప్పుడు అందరు కూడా మహిళలు తయారింటికైనా గుడికైనా బస్సుల.